రాగం అనురాగానికి జన్మస్థానం. గానం రాగరంజితం. గానం విప్లవాలను సృష్టించగలదు. గానం ప్రేమకు ప్రథమ బీజం. గానం గీత సంగీత రసార్ద్ర మనోవైచిత్రి. గానం ఆత్మీయ స్పందన ప్రేరిత ప్రమోద లయకు విధాత్రి. అనగనగా రాగమతిశయిల్లుచునుండు అనే మాట నిజ సత్యం. కానీ ఏది ఏమైనా మధురమైన కంఠం తల్లిదండ్రుల దయ, దేవుడి వరం. శిక్షణ ద్వారా వచ్చే స్థాయి చాలా పరిమితం. కమ్మని కంఠం, స్పష్టమైన ఉచ్చారణ, మానవీయ స్పందనలను పలికించే స్వరం అసాధారణం, చాలా కొద్ది మందికే ఉంటుంది. జనప్రపంచం ఆమె మధుర స్వరానికి చేతులు జోడించి మ్రొక్కిన మన భారత కోకిల, భారతరత్న గ్రహీత లతా మంగేష్కర్ తరగని స్వరాల నిధి. ఏ బిరుదులు సత్కారాలు ఆమె ప్రజ్ఞాపాటవాలను సరితూగం. ఆమె one and only Lata Mangeshkar. Madan Mohan సంగీత బాణీలు అందించిన అనితర సాధ్యమైన గీత సంగీత విభావరి ఓ కౌంతి సినిమా. తేనెలూరే పాటల సృష్టికర్త రాజా మెహదీ అలీ ఖాన్ సాహిత్యం అందించారు. గాయకులు లతాదీది మరియు మహేంద్ర కపూర్లు. ఎన్నో మెరిట్స్ ఉన్న ఈ సినిమా ప్రస్తావన ఇప్పుడు ఎందుకంటే తెలుగులో ఆ సినిమాను ఆమె కథ రూపంలో మనకు అందించారు. అసాధారణ విషయం ఏంటంటే మదన్ మోహన్ గారు ఇచ్చిన ట్యూన్స్ అంటే బాణీలు యథాతథంగా తెలుగు పాటలకు ఉపయోగించడం జరిగింది. మనం అప్రిషియేట్ చేయాల్సింది చిత్ర నిర్మాతల యొక్క అభిరుచి, సంగీత స్పృహ. ఇలా ఎంపిక చేసుకోవడం దానికి తార్కాణం. ఈ పాటలకు మనం వేరే ట్యూన్స్ను ఊహించుకోలేం. అందుకే ఒక చక్కటి ఆల్బమ్ తయారైంది. హిందీ సినిమా ఓ కౌంతి. ఈ సినిమాలో కని విని ఎరుగని దేవతాగానం ఉంది.
సినిమాలో కట్టి పడేసే దృశ్యాలున్నాయి. లగ్జా గలే గీతానికి ఈ సినిమా యొక్క క్రెడిట్ పూర్తిగా దక్కుతుంది. భూమి మీద జీవం ఉన్నంత వరకు లత గారి ఈ పాట బ్రతికే ఉంటుంది. ఈ పాటకు తెలుగు వర్షన్ అంతే మధురంగా, అదే స్థాయిలో అద్భుతంగా ఉంటుంది. అందాల ఈ రేయి మన గానకోకిల సుశీలమ్మ గొంతులో తారాడిన గమకాలు, ఆమె లోతైన స్వరం. ఈ గీతం ద్వారా ఒక సుందర స్వప్నాన్ని ఆమె ఆవిష్కరించింది.
లగ్ జా హసీ రాత్ లగ్ జా గలే కే ఫిర్ ये हसी रात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो, लग जा गले के फिर ये हसी रात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो, लग जा गले।
అమ్మ సుశీలమ్మ లతా దీదీతో సమానంగా దీని తెలుగు వర్షన్ పాడింది. ఆ మధురిమ సుశీలమ్మ గొంతులో ఉంది.
అందాల ఈ రేయి పలుమారు రాదోయి అందాల ఈ రేయి పలుమారు రాదోయి జాగుసేయకో నయనాలు పిలిచేను అధరాలు వెదికేను జాలి చూపవోయ్ అందాల ఈ రేయి పలుమారు రాదోయి జాగుసేయకోయ్ నయనాలు పిలిచేను అధరాలు వెదికేను జాలి చూపబోయ్ అందాల ఈ రేయి. ఈ లోకమే పులకింతగా నా వైపు చూడవు, ఈ లోకమే పులకింతగా నా వైపు చూడవు, ఈ జీవితం వికసించగా నాతోటి ఆడవు. ఆనందమే వెదజల్లిన ఈ రోజు నీదిలే, నీ రూపుగా నీ చూపుగా నీ రేపు లేదులే. అందాల ఈ రేయి. ఆజాబిలి నీ కౌగిలి చెలినేడు కోరేను, ఆజాబిలి నీ కౌగిలి చెలినేడు కోరేను. గత జన్మలో తన జీవితం కలవోలె సాగేను, మరు జన్మలో నీదానిగా జీవించనెంచేను. కలలే ఫలించి కలతే తీర చెంత చేరవోయ్ అందాల ఈ రేయి పలుమారు రాదోయ్ జాగు సేయకోయ్. నయనాలు పిలిచేను అధరాలు వెదికేను జాలి చూపబోయ్ అందాల ఈ రేయి.
ఓ కౌంతి సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్, చాలా హిట్ సినిమా ఆ రోజులలో. నటి సాధన గారి కెరీర్ను పతాక స్థాయికి తీసుకెళ్లిన సినిమా ఇది. మనోజ్ కుమార్ హీరోయిన్ను ముఖాభినయంతో ప్రేమ గీతాలు చక్కగా ఆలపిస్తాడు, అఫ్కోర్స్ యాక్ట్ చేస్తాడు. ఈ సినిమా స్టోరీ లైన్ ఏమిటంటే, ఒక డాక్టరు తుఫాన్లో, పెద్ద గాలివానలో, సృష్టి బీభత్సమైనటువంటి వాతావరణంలో రాత్రి వేళ కారులో వెళ్తుంటాడు. రోడ్డు ప్రక్కన ఒక అందమైన అమ్మాయి లిఫ్ట్ అడుగుతుంది. కొద్ది దూరంలోనే ఉన్న శ్మశానం దగ్గర నన్ను దింపమంటుంది. దిగిన తరువాత వెంటనే కనపడకుండా ఎటో దూరంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత కొడుకు ద్వారా ఈ సంఘటనను విన్న డాక్టర్ వాళ్ళ అమ్మ, అరే ఆ అమ్మాయి ఎవరో కాదు, నీకు భార్యగా రావాల్సిన అమ్మాయి, అప్పుడు పెళ్లి సంబంధం కూడా కుదిర్చాం అంటుంది. డాక్టర్ ఆమె అన్వేషణలో పడిపోతాడు. ఒక సస్పెన్స్ థ్రిల్లర్లో ఇంత లలిత లాలిత్యమైనటువంటి ప్రేమ గీతాలు ఉండడం చాలా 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 ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
నైనా బర్సే రిమ్ జిమ్ రిమ్ జిమ్ మోరా తోరే హవన్ కియా నైనా బర్సే.
ఇది ఒక వండర్ఫుల్ మెలోడీ. ఆమెకథ చిత్రంలో ఇది ఓ నా రాజా పాటగా మనకు వినిపిస్తుంది.
ఓ నా రాజా రావా రావా, ఓ నా రాజా రావా రావా, చెలినే మరిచేవా ఓ నారాజా రావా రావా, ఓ నారాజా రావా రావా. నిరూపే ఆశరేపేను, నీ మాటే వీణ మీటేను, ఓ నిరూపే ఆశరేపేను, నీ మాటే వీణ మీటేను, గతాలే నన్ను పిలిచాయి, అహాయే నేడు లేదోయి, కలగా కరిగిందంతా జగమే ఎంతో వింత. రేయి పగలు నిన్నే వెదికేను, ఓ నారాజా రావా రావా, ఓ నారాజా రావా రావా. వృధాగా కాలమేగేను, నిరాశే పొంగి వచ్చేను, ఓ వృధాగా కాలమేగేను, నిరాశే పొంగి వచ్చేను, తరంగంలాగా రావోయి ప్రియా నన్నాదుకోవోయి, ఏదో తీరని బాధ కన్నీరొలికే గాథ, రేయి పగలు నిన్నే వెదికేను, ఓ నారాజా రావా రావా, ఓ నారాజా రావా రావా.
నీ మాట నీ రూపం మర్చిపోలేను, నీ అన్వేషణలోనే ఇంకా బతుకున్నాను, అంతా కలగా మారిపోయింది, నిరాశ నిస్పృహలతో నిరంతరం నీకోసం పరితపిస్తున్నాను, వెతుకుతున్నాను అనేది ఈ సినిమా యొక్క థీమ్. మన తెలుగు సినిమాలలో మెలోడీ క్వీన్ అయిన సుశీలమ్మ కర్ణాటక సంగీతంలో నిష్ణాతులారు.
మోర్ దెన్ 10 లాంగ్వేజెస్లో 60,000 పాటలు పాడి తన అద్భుత నైపుణ్యాన్ని మనకు వీణుల విందు చేశారు. స్పష్టమైన పదోచ్చారణతో భావాలను పలికించి, భావోద్వేగాలను పండించి తెలుగు పాటను అందలం ఎక్కించిన తల్లి సుశీలమ్మ. అంటే ఆమె తెలుగు లతా మంగేష్కర్. లతా దీదీ కంఠం సుశీల గారి కంటే కొంచెం ఇంకా సన్నగా ఉంటుంది. ఘంటసాల, సౌందరరాజన్, జేసుదాసులతో కలిసిన యుగల గీతాలు ఆమెకు మంచి పేరు తెచ్చాయి. మీరు విన్నారు మిస్సమ్మ చిత్రంలో ఏఎం రాజాతో కలిసి పాడిన పాట రావోయి చందమామ ఎంత గొప్పగా ఉంటుంది. 60 సంవత్సరాలకు పైగా సినీ గీతాలు ఆలాపిస్తున్న సుశీల గారిని evergreen nightingale of Indian cinema అని పిలుస్తారు. సుశీల గాత్రం ఎంత ఉత్కృష్టమైనదంటే సమకాలీన గాయనీమణులు ఆమెకు నేపథ్యగానం చేసేవారు. ఓ గ్రేట్. గిన్నిస్ బుక్లో చోటును సంపాదించిన ఆమెను పద్మభూషణ్ బిరుదుతో భారత ప్రభుత్వం సత్కరించింది. ఇంకో విషయం ఏంటంటే లతా దీది సుశీలమ్మలది గాఢమైన మైత్రీ బంధం అది. లతా మంగేష్కర్ రచనలను సుశీల చాలా ఇష్టంగా చదివేవారు. రేయి హాయిల బంధాన్ని చిట్టి చెల్లెలు చిత్రంలో ఒక మధురమైన పాటతో ఆవిష్కరించింది సుశీలమ్మ.
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది? ఏవేవో కోరికలు ఎదలో ఝుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి. పన్నీటి తలపులు నిండగా ఇన్నాళ్ళ కలలే పండగా, పన్నీటి తలపులు నిండగా ఇన్నాళ్ళ కలలే పండగా, చిన్నారి చెలియ అపరంజి కలువ చేరాలి కౌగిట జిలిబిలి నగవుల ఏవేవో కోరికలు ఎదలో ఝుమ్మని అంటున్నవి. ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి. పరువాలు పల్లవి పాడగా, నయనాలు సయ్యాటలాడగా, పరువాలు పల్లవి పాడగా, నయనాలు సయ్యాటలాడగా, నిను చేరుకోగా నునుమేని తీగ పులకించిపోయెను తొలకరి వలపుల ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమన్నది. ఎన్నెన్ని జన్మల బంధమో, ఏ పూల నోముల పుణ్యమో, ఎన్నెన్ని జన్మల బంధమో, ఏ పూల నోముల పుణ్యమో, నిను నన్ను కలిపే నీ నీడ నిలిపే అనురాగ సీమల అంచులు దొరికే ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి.